JKR sir దగ్గరికి వెళ్ళండి, మీకు ఒక సొల్యూషన్ చెప్తారు. మీ డేట్ ఆఫ్ బర్త్ అక్కర్లా, ఏం అక్కర్లా, ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే చేతి రాతను బట్టి చెప్తారు అన్నారు. నేను మొదట ఆశ్చర్యపోయాను, చేతి రాత చెప్పడం ఏంటి, నాకు తెలియని సబ్జెక్ట్ అనుకున్నాను, న్యూమరాలజిస్ట్ అనేది నాకు అంతకుముందు తెలియదు. సరే ఇక్కడికి వచ్చాను, మీకు నచ్చితే డబ్బు ఇవ్వండి, లేకపోతే లేదని కూడా ఓపెన్గా చెప్పారు. ఇక్కడ డబ్బు కాన్సెప్ట్ కాదు, మీ ప్రాబ్లం ఏంటనేది చెప్తాను నేను, మీరు కూర్చోండి అని చెప్పి నా డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని పావు గంటలో మొత్తం స్క్రిప్ట్ అంతా చెప్పేశారు. ఇది బాబు ఇట్లా ఉంది, దీనివల్ల ఈ ఫాల్ట్ వచ్చింది, ఇక్కడ ఈ ఫాల్ట్ వచ్చింది, నువ్వు ఈ విధానంగా రైటింగ్ మార్చుకో, ఈ విధానంగా ఈ అంకెల ద్వారా నువ్వు లైఫ్ని మార్చుకో.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇంటికి వాస్తురీత్యా మెట్లు ఏ భాగంలో నిర్మించుకుంటే ఆ ఇంట్లో ఉన్నవారు ఆర్థికంగా ఆనందముగా ఆరోగ్యవంతులుగా ఉంటారు. సహజంగా తూర్పు ఫేసు మనం సింహద్వారం పెట్టి ఇల్లు కట్టినప్పుడు మీరు తూర్పు ఆగ్నేయంలో కానీ ఉత్తర వాయువ్యంలో కానీ మీరు మెట్లు నిర్మించుకున్నట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే మెట్లకి గుమ్మాన్ని దాటి అన్నా ఉండాలి, లేదు గుమ్మం యువతల కన్నా ఉండాలి, కానీ గుమ్మం మిడిల్గా వచ్చి మెట్లు ఆపరాదు. ఈ సత్యాన్ని అందరూ గమనించాలి. అలాగే ఉత్తర సింహద్వారం కట్టి గనక మీరు ఇల్లు కట్టినట్లయితే ఉత్తర వాయువ్యంలో కానీ తూర్పు ఆగ్నేయంలో కానీ మీరు మెట్లు నిర్మించుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మనకి దక్షిణం సింహద్వారం గనక మీరు పెట్టి కట్టినట్లయితే ఇక్కడ దక్షిణ నైరుతిలో కానీ, అలాగే తూర్పు ఆగ్నేయంలో కానీ, అలాగే ఉత్తర వాయువ్యంలో కానీ ఈ మూడు భాగాల్లో ఎక్కడైనప్పటికీ కూడా నిర్మించుకోవచ్చు. అలాగే పడమర సింహద్వారం గనక మీరు పెట్టి మీరు ఇల్లు నిర్మించినట్లయితే ఉత్తర వాయువ్యం కానీ తూర్పు ఆగ్నేయం కానీ ఈ రెండు చోట్ల కుదరనప్పుడు మీరు పడమర నైరుతిలో కానీ మీరు మెట్లు నిర్మించుకోవచ్చు. ఇదే ప్లేస్లో గనక నీ ఇందాక చెప్పినట్లుగా గుమ్మం మిడిల్లో ఆపకుండా గుమ్మం దాటి కానీ లేదు గుమ్మం స్టార్ట్ అవ్వకముందే ఎండ్ చేసి కానీ మెట్లు మీరు నిర్మించుకుంటే మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇది కాకుండా మీరు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్నారంటే మీ మెట్లు మీ ఇంటికి తగ్గట్లుగా వాస్తురీత్యా లేవు అని అర్థము. అలాగే మెట్లు కింద బాత్రూములు కానీ స్టోర్ రూములు కానీ పెట్టరాదు. ఈ సత్యాన్ని గమనించండి. ఈ వాస్తు శాస్త్రం చెప్పిన విధంగా మనం వాస్తుని అందరం నమ్ముతున్నాం కాబట్టి నమ్మిన వారు ఈ నియమాలు పాటించి ఆనందముగా ఐశ్వర్యవంతులై ఆరోగ్యవంతులై ఉండి తీరుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు చూడాలి అంటే మా JKR jayam TV, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. om నమః శివాయ.